పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఇదో రకమైన గుంపు. కనీసం లాజిక్లు ఉండవు, రీజన్స్ ఉండవు, అసలు కళ్ళు చెవులు అన్నీ మూసుకొని ఆయన ఒక్కరిని పిచ్చి పిచ్చిగా ఆయన ఒకరికి బానిసత్వం చేయాలి, అది తప్ప మిగతా దేన్ని కూడా ఈ గుంపులో ఈ ప్రత్యేకమైన గుంపు అలో చేయరు. జస్ట్ బానిసత్వాన్ని మాత్రమే అలో చేస్తారు. దానికి ఎవరు రవ్వంత అడ్డొచ్చే ప్రయత్నం చేసినా అందులో నిజమున్నా లాజిక్స్ ఉన్నా ఏదైనా కానీ వాళ్ళ మీద నెగిటివ్ కామెంట్ చేస్తూ ఉంటారు. తాజాగా ఈవెన్ అమ్మాయి నిహారిక గారి మీద కూడా చేస్తూ ఉన్నారు. అదేదో కమిటీ కుర్రోళ్ళు సినిమా అట, దాని విజయోత్సవం అట ఎక్కడో జరుగుతూ ఉంటే వీళ్ళు ఏటికి పోయినా సీఎం సీఎం అని చెప్పి అరుస్తూ ఉంటారు కదా, అట్లా సీఎం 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 అని చెప్పి కంటిన్యూస్గా అరుస్తూ ఉంటే ఆ అమ్మాయి వంగి పట్టుకొని అవునండి అభిమానులు మీరు చెప్పినట్లు చంద్రబాబు నాయుడు గారే సీఎం అని చెప్పి అన్నారు. వాళ్ళు పవన్ కళ్యాణ్ కోసం సీఎం సీఎం అని అరుస్తూ ఉంటే మైక్ తీసుకొని చంద్రబాబు నాయుడు గారు సీఎం, మనం డిప్యూటీ సీఎం తాలూకా అని చెప్పి అన్నారు. మనం డిప్యూటీ సీఎం తాలూకా అని. నిజమే ఉన్నదే కదా. అఫ్ కోర్స్ ఆ అమ్మాయి వీడియో కానీ ఫుల్ సర్క్యులేట్ చేస్తూ ఎవరన్నా ఉండని సీఎం మాత్రం పవన్ కళ్యాణ్, మీరు ఆ విషయం తెలుసుకోవాలి. సరే, ఒక మిశ్రమమైనటువంటి కమెంట్ చేస్తూ ఉన్నారు. నాకు ఇవన్నీ చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే అసలు పవన్ కళ్యాణ్ గారే చంద్రబాబు నాయుడు గారిని చూసి అంటే ఒక రకంగా భయమా, వణుక, రెస్పెక్టా ఏంటో తెలియదు, ఆయనే భయపడుతుంటారు పాపం. ప్రతిరోజు ఏడ సమయం దొరికినా చంద్రబాబు నాయుడు గారిని పొగుడుదాం, చంద్రబాబు నాయుడు గారిని పొగుడుదామని రకరకాల పదాలు వాడుతూ ఉంటారు పొగడడం కోసం. చరిత్ర పక్కన పెట్టండి, నిన్నటికి నేను చూడండి రైల్వే కోడూరులో గ్రామ సభలో పాల్గొని ఆయన అనుభవం రాష్ట్రానికి కావాలి, ఆయన నుంచి నేర్చుకోవాలి, ఏమేమి నేర్చుకోవాలో చెప్పి ఉంటే పాపం వాళ్ళ అభిమానులు కూడా నేర్చుకునేవాళ్ళు. ఆయన నుంచి నేర్చుకోవాలి, ఆయన స్ఫూర్తి, ఆయన అది ఈయన ఇది అని చెప్పి విపరీతంగా పొగుడుతూ, ఈయనకి ప్రత్యేకంగా ఒక పార్టీ ఎందుకో తెలియదు. అటు నరేంద్ర మోదీ గారిని పొగిడేకి, ఇటు చంద్రబాబు గారిని పొగిడేకి, అటు బీజేపీని పొగిడేకి, ఇటు టీడీపీని పొగిడేకి, ఏదో ఒకవేళ పార్టీ లేకపోతే తన చుట్టూ ఉండే ఈ గుంపు ఉండదు కదా. సో ఆ గుంపు కోసం, ఈ గుంపుకు లాజిక్లు అక్కర్లే, ఆ గుంపు ఎక్కడ బుద్ధి పుడితే అక్కడికి ఆ గుంపులు తీసుకెళ్ళిపోవచ్చు. బీజేపీకి అయితే బీజేపీకి, టీడీపీకి అయితే టీడీపీకి, ఎక్కడ కమ్యూనిస్టులకి అయితే కమ్యూనిస్టులకు, బీఎస్పీకి అయితే బీఎస్పీకి, ఈ గుంపు తీసుకెళ్తూ ఉండొచ్చు. సపరేట్గా ఈయనకు పార్టీ ఏం అక్కర్లే. మామూలుగా ఈ గుంపును అట్టి పెట్టుకోవడం కోసం ఒక పార్టీ ఉన్నట్లుంది. మొత్తం చంద్రబాబు గారిని పొగడాలి, మోడీ గారిని పొగడాలి, అది తప్ప ఇంక ఏం చేయరు. అంత పొగుడుతూ కూర్చున్నారు. ఈయన చేసే పని అదే. ఆ అమ్మాయి అన్న జస్ట్ సీఎం చంద్రబాబే మనం ఉప ముఖ్యమంత్రి తాలూకా అని ఒక మాట అనేది, కానీ ఈయన అంతకు మించి మామూలుగాన పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ అభిమానులు ఏ విధంగా అయితే అన్నమాట అంత అభిమానము లేకుంటే ఇంకో పేరు పెట్టండి అది చూపెడుతూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు గారి మీద అదే చూపెడుతూ ఉంటారు. ఆ రైల్వే కోడూరులో ఒక ముసలాయన ఇప్పుడు డిప్యూటీ సీఎం అనేది సరిపోదు, మనము 2029లో మనం సీఎం కావాలి అని అంటే పాపం పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒక రకమైన ఫేస్ పెట్టేశారు. ఆయన తట్టుకోలేకున్నారు. చంద్రబాబు నాయుడు గారినే ఆయన సీఎం, ఆయన చుట్టూ ఆయన తోపు, ఆయన గ్రేట్ అని చెప్పి అక్కడ పొగిడిన తర్వాతనే పవన్ కళ్యాణ్ గారు మిగతా దేన్ని డైజెస్ట్ చేసుకోలేకున్నారు పాపం. ఆయనే అట్లున్నారు. ఇంక వీళ్ళని ట్రోల్ చేసేది ఏముంది, వీళ్ళ మీద నెగిటివ్ కామెంట్స్ ఏముంది. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎందుకు ఇంత వేరే పార్టీ అధ్యక్షుడిని పొగడాలి పొగడాలి పొగడాలి, అంతగానో సేవ చేసుకోవాలి అని చెప్పి. మరి దీని వెనకాల అంత బలమైన రీజన్ ఏంటో ఏ క్వశ్చన్ అర్థం కాదు. మరి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గారికి మధ్య ఉన్నటువంటి ఆ సంబంధాలు ఏంటో, ఆ ఇంటర్నల్గా ఏమేమి ఉన్నాయో ఒక్క ముక్కన అర్థం కాదు.